Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గ్రూప్ 4 ఫలితాల కోసం అభ్యర్థుల యొక్క ధర్నా, హారిజాంటల్ కేసు అప్డేట్ కానీ తర్వాత మరికొన్ని అంశాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు మనకు మరి ఫలితాల కోసం మరి హైదరాబాదులో ఇందిరా పార్కు దగ్గర మరి గ్రూప్ 4 AEE ఫలితాలకు అభ్యర్థుల ధర్నా అంటూ మనకు మెరుపు న్యూస్లో రావడం జరిగింది ఈ రోజే. సో ఇంత క్రితమే, ఒక 1 అవర్ క్రితమే. సో tspsc నిర్వహించినటువంటి గ్రూప్ 4 AEE ఇతర పరీక్షల ఫలితాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ఇందిరా పార్కు వద్ద అభ్యర్థులు ధర్నా నిర్వహించారనమాట. సో పరీక్షలు నిర్వహించి నెలలు గడిచిపోతున్నా ఇప్పటి వరకు జనరల్ ర్యాంక్ లిస్టులు కూడా ఇవ్వడం లేదని చెప్పేసి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఈ విషయంపై మరి దృష్టి సారించాలన్నారు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకొని నూతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో నూతన బోర్డు వస్తేనే మనకు గ్రూప్ 4 యొక్క GRL rank list కానీ, తర్వాత AEE ఫలితాలు కానీ, తర్వాత JL ఫలితాలు కానీ మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో నూతన బోర్డు మరి ఏర్పాటు కావాలంటే గనక ఫస్ట్ ఇప్పుడు రాజీనామా చేసినటువంటి చైర్మన్ యొక్క మరి రాజీనామాని, తర్వాత బోర్డు సభ్యుల రాజీనామాని గవర్నర్ ఆమోదించాలి. అది మనకు వచ్చే వారంలో ఆ ఆమోదం తెలిపి దాని తర్వాత ఆ చైర్మన్ యొక్క నియామకం జరుగుతుంది అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే అందుతా ఉంది. సో ఆ దిశగా తొందరగా ప్రయత్నాలు మరి చేస్తే గనక మరి చాలా బెటర్. మరి గ్రూప్ ఆ అభ్యర్థులందరూ ఎప్పటి నుంచో ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి త్వరగా మరి కావాలని చెప్పేసి మరి కోరుకుందాం. ఈ ధర్నా ద్వారా మరి అభ్యర్థులు కూడా అదే తెలియజేశారు. సో తొందరగా, ఎందుకంటే ఇటు గ్రూప్ 4 కానీ AEE కానీ సో మరి నెలలు గడిచిపోతున్నా కానీ ఇప్పటి వరకు ఫలితాలు ఇవ్వలేదు. సో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి సారించాలి. సో కొత్తగా నూతన బోర్డు ఏర్పాటు చేసి త్వరగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇక హారిజాంటల్ కేసు విషయానికి వస్తే గనక నిన్న 22వ తారీఖు డిసెంబర్న మనకు హియరింగ్ అనేది ఉండే ఈ కేసుకు సంబంధించి. సో మళ్ళీ ఇది మనకు వచ్చే నెల 2024 జనవరి 24వ తారీఖు మరి ఇది వాయిదా పడడం జరిగిందనమాట. ఇక్కడ మీరు డేట్ చూడవచ్చు. సో అప్పటి వరకు హారిజాంటల్ కేసు విషయం అయితే మరి ఎలాంటి తేలేటటువంటి అవకాశం అయితే లేదనమాట. సో అప్పటి వరకు మనం ఖచ్చితంగా దీనికోసం ఎదురు చూడవలసిందే. అయితే ఇంత ముందుకు మరి ఈ యొక్క కేసుని అయితే ఇంత ముందుకు ఈ యొక్క కేసుని Madhavidevi madam, chief justice Madhavidevi madam చూసేవారు. అయితే ఇప్పుడు దీనిని మరి వేరే వాళ్ళకి మరి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. పుల్లా కార్తిక్ అనేటటువంటి జస్టిస్ ఈ యొక్క కేసుని చూస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది అనమాట. సో జనవరి 24వ తారీఖు వాయిదా పడింది. కేసు స్టేటస్ మీరు ఇక్కడ చూడవచ్చు. కేసు స్టేటస్ వచ్చి పెండింగ్ లోనే ఉంది ఇంకా కూడా. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి సో ఏది ఏమైనా కానీ త్వరగా ఇదంతా కూడా కేసుల పరంగా కూడా తర్వాత మనకు ఎన్నో సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది ఫలితాల దృష్ట్యా. అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మాత్రం ఇవ్వచ్చు. దాని తర్వాత మనకు ఒకవేళ ఫలితాలకు సంబంధించి అప్పటి వరకు ఈ కేసును సాల్వ్ చేసి కూడా ఫలితాలు కూడా డిక్లేర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మిత్రులందరూ కూడా మరి ఎప్పటికప్పుడు మన యొక్క ఛానల్ ద్వారా అప్డేట్స్ తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.